Hello everyone, welcome to Thindham Ra.
కమ్మగా ఎంతో రుచిగా ఉండే పొట్లకాయ నువ్వుపప్పు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పొట్లకాయ తీసుకుని పైన ఉన్న తెల్లగా ఉన్న పొరనంతటిని చాకుతో తీసివేయాలండి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని గట్టిగా పిండుకోవాలి. ఇలా సాల్ట్ వేసి గట్టిగా పిండడం వల్ల దీంట్లో గబ్బు వాసనలా ఉంటుందండి. ఆ గబ్బు వాసన అంతా పోతుంది. ఈ పొట్లకాయ ముక్కలు ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండి ఈ ముక్కలన్నింటిలో ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు సామాన్లు వేసుకోవాలండి. ఇక్కడ ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కదుపుకుంటూ వేయించుకోవాలండి. పోపులన్నీ మాడిపోకుండా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వేసిన పోపులన్నీ చక్కగా ఇలా వేగిన తర్వాత మనం పొట్లకాయ ముక్కలు వాటర్ అంతా బాగా పిండేసుకున్నాం కదండి, ఆ పొట్లకాయ ముక్కలను వేసుకోవాలి. లేతగా ఉండే పొట్లకాయ ముక్కలు అయితే ఉప్పు వేసి పిండుకుంటే సరిపోతుంది. పొట్లకాయ కొంచెం ముదురుగా ఉంటే కనుక ముక్కలుగా కట్ చేసి కొంచెం ఉడకబెట్టుకోవాలండి. పొట్లకాయ అంటే ఎవరు ఇష్టపడరండి ఎక్కువగానే, కానీ పొట్లకాయ ఇలా నువ్వుపప్పు వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పోపు సామాన్లన్నీ బాగా వేగిన తర్వాత మనం ఉప్పు వేసి పిండుకున్నాం కదండి పొట్లకాయ ముక్కలు, ఆ ముక్కలన్నీ వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దీనివల్ల పొట్లకాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. తర్వాత పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరి పడి ముక్కలు బాగా మగ్గుతాయి. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని మరలా ఇంకోసారి కదుపుకోవాలి ముక్కల్ని. పొట్లకాయ ముక్కలన్నింటినీ చక్కగా ఇలా రంగు మారే వరకు మగ్గి పెట్టుకోవాలండి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. చక్కగా ఉడికేయని ముక్కలు ఇక్కడైతే నాకు ముక్కలు అన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మనం ఉప్పు వేసి ముక్కల్లో పిండాం కదా, చూసి వేసుకుంటే సాల్ట్. మనం వేసిన పసుపు ఉప్పు ముక్కల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక పావు కప్పు నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి ఇక్కడ నేను. ఆ పొడి వేసుకోవాలండి. ఈ పొట్లకాయ వేపులో నువ్వు పొడి వేసుకోవడం వల్ల చాలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నువ్వుల్ని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని పొట్లకాయ వేపులో వేసుకోవాలి. ఇక్కడ అయితే నేను నాలుగు స్పూన్లు పొడి వేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. ఈ పొట్లకాయ నువ్వు పిండి కర్రీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్ ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిదండి.
నువ్వు పొడి వేసిన తర్వాత రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి ఈ ఫ్రైని. తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, కమ్మగా ఎంతో రుచిగా ఉండే పొట్లకాయ నువ్వు పిండి ఫ్రై. ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.